Hi, hello, namaste, welcome to TeluguOne. This is Diveshri. Young tiger N T R నయా మూవీ దేవర. ఈ మూవీ కోసం ఎన్టీఆర్ ఫ్యాన్స్ తో పాటు ఆల్ ఓవర్ ఇండియా మొత్తం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తోంది. పాన్ ఇండియా చిత్రంగా తెరకెక్కుతున్న దేవరాలో శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్, సైఫ్ అలీ ఖాన్ లాంటి బాలీవుడ్ యాక్టర్స్ కూడా నటిస్తున్నారు. తాజాగా ఎన్టీఆర్ మీద బాలీవుడ్ లో ట్రోల్స్ జరగడం సంచలనం సృష్టిస్తోంది. బాలీవుడ్ అగ్రనటులైన akshay kumar, tiger shroff కలిసి బడే మియా చోటే మియా అనే మూవీలో నటిస్తున్నారు. ఏప్రిల్ పదిన విడుదలవుతున్న ఈ మూవీకి ఎన్టీఆర్ భయపడి తన దేవరాని పోస్ట్ పోన్ చేస్తున్నాడంటూ బాలీవుడ్ ఎన్టీఆర్ మీద ట్రోల్స్ చేస్తోంది. దేవరా వెనక్కి వెళ్లే పరిస్థితులని కనిపెట్టిన బాలీవుడ్ పనిగట్టుకొని మరీ ట్రోల్స్ చేస్తోంది. దేవరా షూటింగ్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా దేవరా వరల్డ్ వైడ్ గా ఏప్రిల్ ఐదున రిలీజ్ అవుతుందనే విషయాన్ని మేకర్స్ అఫీషియల్ గా డిక్లేర్ చేశారు. కానీ ఇటీవలే జరిగిన షూటింగ్ లో విలన్ గా నటిస్తున్న సైఫ్ అలీ ఖాన్ కి గాయాలవ్వడం జరిగింది. దీంతో చిత్ర బృందం కొన్ని రోజులు షూటింగ్ కి బ్రేక్ ఇవ్వాల్సి వచ్చింది. పైగా సినిమాకి సంబంధించిన విఎఫ్ఎక్స్ వర్క్ కూడా లేట్ అవుతూ వస్తుంది. ఈ కారణాలన్నీ అటుంచితే ముఖ్యంగా ఏప్రిల్ నెల చివరిలో ఇండియా వైడ్ గా లోక్సభ ఎన్నికలతో పాటు ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఈ కారణాలతో దేవరాని పోస్ట్ పోన్ చేసే ఆలోచనలో మేకర్స్ ఉన్నారనే మాటలు వినిపిస్తున్నాయి. ఆగస్ట్ లేదా సెప్టెంబర్లో దేవర విడుదలవుతుందని అంటున్నారు. ఇక ఎన్టీఆర్ మీద బాలీవుడ్ చేస్తున్న ట్రోల్స్ ని చూస్తున్న ఫ్యాన్స్ అండ్ తెలుగు ప్రేక్షకులు ఎన్టీఆర్ అంటే బాలీవుడ్ కి అంత భయం ఎందుకని అంటున్నారు. గత కొంతకాలం నుంచి బాలీవుడ్ సౌత్ సినిమాల మీద తన అక్కసుని వెళ్ళగక్కుతూనే ఉంది. ఏది ఏమైనా తెలుగు సినిమా భయం బాలీవుడ్ కి పట్టుకుందన్నది మాత్రం వాస్తవం.